సగ్గుర్తి దర్గయ్య, మాది ముచ్చార్ల జాస్తిపల్లి. నేను కిమ్స్ హాస్పిటల్లో డయాలసిస్ చేయించుకుంటున్నాను. అన్న సీనన్నకి వందనాలు, నాకు ఆర్థిక సహాయం చేసినందుకు. నేను 9 సంవత్సరాల నుంచి వారానికి 3 సార్లు కిమ్స్లో ఏవో డయాలసిస్ చేసుకుంటూ ఉన్నాను. వీక్లీ 3 టైమ్స్. నా తమ్ముడు వంశీ నాకెంతో అన్నతోటి చెప్పి సహాయం చేసిన వందనాలు. ఇక్కడున్న పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలు. నాకు సహాయం చేసిన వందనాలు. నమస్తే. ఇంకెవరన్నా దాతలుంటే నేను ఎంతో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవాలనుకుంటున్నాను. ఎవరైనా ఉంటే సహాయం చేయగలరని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
8వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు ఖమ్మం నగరంలో జాతీయ జెండాని ఆవిష్కరించుకోవడం జరిగింది, ఆవిష్కరణ జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మాదిగ సంక్షేమమే మా ధ్యేయం, ఆదర్శం అనే నినాదంతో మేము ముందుకెళ్తున్నాం. వాస్తవంగా దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, ఖమ్మం జిల్లా ప్రజలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. స్వతంత్రం వచ్చిన కాడ నుంచి ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా చేయూతనిస్తూ వారి వంతు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్న వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఖమ్మం నగరంలో మాదిగ సంక్షేమ సంఘం, మాదిగ సంక్షేమమే మా ఆదర్శం అనే నినాదంతో సగ్గుర్తు వంశీ, కుక్కల కృష్ణ గారు, కొరిపల్లి శ్రీనివాస్ మాదిగ గారు, బెల్లంకొండ శ్యామల మాదిగ గారు, మరి అలాగే బొడ్డు వెంకయ్య మాదిగ గారు, బాబు మాదిగ గారు, కొరిపల్లి పెద్ద భిక్షం గారు, అదేవిధంగా మన పిల్లిగుండ్ల ముత్తయ్య మాదిగ గారు, మిగతా పడిశాల వెంకన్న మాదిగ గారితో మేము ఈరోజు ఒక చిన్న కార్యక్రమం చేపట్టాము. ఎవరైతే అభాగ్యులు, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, వైద్య ఖర్చులు లేని వాళ్ళకి కానీ, అదేవిధంగా చదువుకునే పిల్లల కోసం, మరి తల్లిదండ్రులు లేని అనాథ పిల్లల కోసం కానీ మా వంతు మేమందరం కలిసి మరి ఒక సమిష్టిగా ఏర్పడి మాదిగ సంక్షేమం మా లక్ష్యం, ఆదర్శం అనే దాని మీద ఒక జాతీయ లక్ష్యంతోనే ముందుకెళ్తున్నాం. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మేమందరం కూడా ముందు స్పందించి ఆ సమస్యని పరిష్కరించే దిశగా ముందుకు సాగుతామని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. దానిలో భాగంగా ఇందాకనే కామేపల్లి మండలం జాస్తపల్లి గ్రామానికి సంబంధించిన సగ్గుర్తి దర్గయ్య గారికి కొంచెం కిడ్నీలు ఫెయిల్ అయినాయి అని తెలిసిన వెంటనే వారిని మన కార్యక్రమానికి పిలిపించి ఈరోజు కొరిపల్లి వెంకయ్య వెంకటమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా, వేద సన్నిహిత ట్రస్ట్ ద్వారా, KVVV మెమోరియల్ ట్రస్ట్ ద్వారా వారికి వైద్య ఖర్చుల నిమిత్తం ఒక 5000 రూపాయలు మేము ఆర్థిక సాయం చేశాం. ఎవరైనా అభాగ్యులు ఎవరైనా ఉంటే మేము తప్పకుండా ఆదుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా, మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే చదువుకునే పిల్లలకు కానీ, తల్లిదండ్రులు లేని పిల్లలు కానీ, నిరుద్యోగులు అయితే ఎవరైతే ఉన్నారో, ఇబ్బంది పడుతున్నారో వారికి కూడా మేమందరం కూడా ఒక లక్ష్యంగా, ఒక టీముగా ఏర్పడి ముందుకి వెళ్తూ వారికి సేవలు అందిస్తామని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏంటంటే మా వారు మేము ఇద్దరం కలిసి అనమాట కేవీవి ట్రస్ట్ ద్వారా మేము ఒక చిన్నపిల్లలకి ఆరోగ్యంగా విద్య, వికలాంగులకి అందరికీ చేయూత ఇవ్వటానికి మేము ముందుకు వచ్చాము. మాకు తోచినంత సాయం చేస్తాము. మిగతా ఎవరైనా ఇచ్చే వాళ్ళు కూడా ఎవరైనా దాతలు ఉంటే సహాయం చేయండి. మేము అందరికీ సహాయం చేయటానికి ముందుకైతే వచ్చాము. మమ్మల్ని మాకు సపోర్ట్గా ఉంటారని నేను కోరుకుంటున్నాను. కేవీవి ట్రస్ట్ ద్వారా మేము మా పాపకి మేము చదివిద్దాం అనుకున్నాము, కానీ మేము చేయలేకపోయాము. కానీ ప్రతి ఒక్క పిల్లలు ఎవరైనా చదువుకోవాలని ముందుకు వస్తే మాత్రానికి మేము తప్పకుండా చదివిస్తాము. అలాగే వికలాంగులు ఎవరైనా ఉంటే సహాయం చేస్తాము. వైద్య విద్య అన్ని పరంగా చేస్తామని మేము చెప్తున్నాము. ఓకే.
ఈరోజు మరి స్వతంత్ర దినోత్సవాన్ని మరి ఘనంగా నిర్వహించుకోవటానికి రాష్ట్ర నాయకులు మన కొరిపల్లి శ్రీనివాస్ మాదిగ గారు, మరి వారి సతీమణి పేరున్న ఆశా గారు, మరి
ఆశ శ్యామల.
రాష్ట్ర నాయకులు మా శ్యామలక్క గారు, మరి వీరు తీసుకున్నటువంటి నిర్ణయం మరి ఈరోజు జెండా ఆవిష్కరణ చేసుకొని ప్రజలందరికీ స్వతంత్ర శుభాకాంక్షలు తెలియజేశారు. మరి అంతేకాకుండా ఒక ట్రస్ట్ ద్వారా మరి పేద ప్రజలకు విద్య కానీ, ఆరోగ్య విషయంలో కానీ మరి ఎంతో సహకారాన్ని అందించి వాళ్ళని ఆదుకుంటామని చెప్పేసి మన రాష్ట్ర నాయకులు కొరపల్లి శ్రీనివాస్ మాదిగ గారు చెప్పారు. మరి ఈ యొక్క ట్రస్ట్ ద్వారా మరి అందిస్తున్నటువంటి సేవల్ని మరి మనంతా కూడా సహకరిస్తూ మరి మనం కూడా విద్యా వైద్యానికి మరి మనం కూడా మనవంతు చేయూతను కూడా మరి రాష్ట్ర నాయకులు కొరపల్లి శ్రీనివాస్ మాదిగ గారికి సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.